నమస్తే అండి. ఇప్పుడు మన మిషన్స్లో Needle broken అయిందంటే ఇలాంటి మాకు వార్నింగ్ మెసేజ్ కనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది thread break line warning message, కానీ మాకు ప్రాక్టికల్గా Needle తేడా అయింది ఏంటంటే అప్పుడు కూడా మాకు ఇలాంటి కనిపిస్తుంది. సో Needle broken అయింది, అది ఎలాంటి మనం టెక్నీషియన్ లేకపోతే మనం ఓన్గా ఎలాంటి change చేయొచ్చు, అది నేను ఇప్పుడు చూపిస్తాము. దానికి మాకు ఒక రెండు టూల్స్ కావాలి. చిన్న ఫ్లాట్ టైప్ స్క్రూ డ్రైవర్, అంటే మనం Needle లూజ్ చేయాలి కోసం చిన్న ఫ్లాట్ టైప్ స్క్రూ డ్రైవర్ ఒకటి, తర్వాత నోస్ ప్లేయర్ ఒకటి. ఇది డిఫాల్ట్గా మనం టూల్ బాక్స్ లోపల అవైలబుల్గా ఉంది, మన మిషన్తో పాటు వస్తుంది. ఇప్పుడు ఎలా change చేస్తున్నామో అది మీకు చూపిస్తాము. దానికి టెక్నీషియన్ అవైలబిలిటీ అవసరం కాదు, మనం ఓన్గా మేమే చేయవచ్చు. సో ఇప్పుడు మనం ఒక్క నెంబర్ నీడిల్లో Needle తేడా అయింది. దానికి ఫస్ట్ నీడిల్కి గింత పెట్టండి. గింత పెట్టి ఇలాంటి ఒక చిన్న స్క్రూ డ్రైవర్ తీసి ఇక్కడ ఒక స్క్రూ కనిపిస్తుంది. ఆ స్క్రూకి మ్యాక్సిమం రెండు లేకపోతే మూడు రౌండ్ మాత్రం లూజ్ చేయండి. ఇలాంటి లూజ్ చేసి తర్వాత ఇలాంటి ఒక నోస్ ప్లేయర్ తీసుకోండి. నోస్ ప్లేయర్తో మనం నీడిల్కి ఇలా పట్టి కొంచెం కింద ప్రెస్ చేయండి, Needle బయటకు వస్తుంది. తర్వాత కొత్త Needle ఎలా change చేయాలి చూపిస్తాము. దాంట్లో ఒకటి ఉంది. ఇప్పుడు కొత్త Needle ఒకటి change చేస్తున్నామంటే నీడిల్లో ఫ్రంట్ సైడ్ ఒక చిన్న కట్టింగ్ ఎడ్జ్ కనిపిస్తుంది, తర్వాత బ్యాక్ సైడ్ అయితే చాలా ఫ్లాట్గా కనిపిస్తుంది. సో ఆ కట్టింగ్ ఎడ్జెస్ మనం దగ్గర ఫేస్ చేయాలి. అంటే Needle ఇప్పుడు ఫిక్స్ చేసినప్పుడు ఆ కట్టింగ్ ఎడ్జెస్ మనం దగ్గర ఫేస్ చేయాలి, ఫ్లాట్ సైడ్ బ్యాక్ సైడ్ ఉండాలి. అలాంటి ఫిక్స్ చేయాలి. చూడండి, ఇలాంటి ఫస్ట్ మనం బాబిన్ కేస్ హోల్డ్లో ప్రెస్ చేయండి. కింద ప్రెస్ చేసి ఇలాంటి ప్రెస్ చేసి మళ్ళీ పైన ఆ హోల్కి ఎగ్జాక్ట్గా హోల్లో పెట్టి మూవ్ చేయండి, పైన వెళ్తుంది. తర్వాత ఆ కటింగ్ ఎడ్జ్ చెప్పాను కదా, అది కరెక్ట్గా మనం రొటేట్ చేసి ఇలా నోస్ ప్లేయర్తో రొటేట్ చేసి పెట్టాలి. ఇప్పుడు కరెక్ట్గా చూడండి, ఇక్కడ ఒక చిన్న కట్టింగ్ ఎడ్జెస్ కనిపిస్తుంది. ఆ కట్టింగ్ ఎడ్జెస్ మనం దగ్గర రావాలి, ఫ్లాట్ సైడ్ బ్యాక్ సైడ్లో ఉండాలి. కరెక్ట్గా పెట్టి కొంచెం పైన పుష్ చేసి చాలు. తర్వాత ఆ స్క్రూకు ప్రాపర్గా టైట్ చేయండి. ఇలాంటి టైట్ చేస్తే చాలు. ఇప్పుడు Needle పర్ఫెక్ట్గా ఫిట్ అయింది.